ఎందుకు నవ్వుతారు నాకు రెండు కళ్ళు కనపడకపోవడం ఎంత జాలీగా ఉందో తెలుసా దేశంలో జరిగే ఘోరాలన్నీ చూడక్కర్లేదు కదా నాకు ఎందుకో గుడ్డివాడిగా ఉండడమే బాగా నచ్చింది ఎడిసన్ నాకు తెలియకడుగుతాను ఆగ్రాలో ఉండే తాజ్మహల్ ను కొనుక్కుని అందులో కాపురం ఉంటే కళ్ళు పోయాయని ఫీల్ అవ్వచ్చు లేదా ఊటీలో వెయ్యి ఎకరాలు ఎస్టేట్ ఉండి దాన్ని చూడలేకపోతే కళ్ళు పోయాయని ఫీల్ అవ్వచ్చు లేదా జీవితంలో ఒక మీనా లాంటిదో రోజా లాంటిదో మిస్ వరల్డ్ ఐశ్వర్య లాంటిదో నాకు భారీగా ఉండి అప్పుడు కళ్ళు పోతే వీళ్ళ అందాన్ని తోడలేకపోయామే అని ఫీల్ అవ్వచ్చు దట్ ది రీజన్ ఈ కూలిపోయే పాకల్లో కాపురం ఉంటూ ఇలాంటి వాళ్ళు పెళ్ళాలుగా ఉన్నప్పుడు ఈ కళ్ళు ఉంటే ఎంత పోతే అంతరా సూపర్ డ్రెస్ చూస్తే మనిషిలా లేవు స్టూడెంట్ లా ఉన్నావు మంత్రి అయినంత మాత్రాన పంచవాల్సితో ఉండాలనా పోదార్థం మునగాలంటే గోషితో కదా వెళ్ళాలి మంత్రి అయినంత మాత్రాన షర్ట్ తో స్నానం చేస్తామా విదేశాలకు వెళ్ళేటప్పుడు కోట్ షూట్ కదా వెళ్ళేది కలర్ కాడికి వచ్చేటప్పుడు ఇలా కలర్ఫుల్ గా ఉంటేనే బాగుండేది ఐ సరే మాట మారుస్తేంది కలర్ ఎక్కడ వస్తుంది చిన్నపిల్లనా చిన్న వయసే పద్నాలుగు వెళ్ళే గురు చాపెక్కింది చాపెక్కి చిన్న పిల్ల కదా అదేం లేదు చూడు

యో కుమారం పారం దరిద్రంగా ఉంది సిగ్గు చెట్టుంది కానీ మరి ఆత్మ నేను మిగతా ఫ్యామిలీస్ వచ్చాయి లేదో చూసేస్తాను ఆ అందుకే అర్థమైన నా కూడ పక్క నుంచి వాట్ ఈస్ యువర్ నేమ్ తరుపు సరుకు అందమైన సరుకు తలుపు చరుకు తండ సరుకు thank

மந்தே கொ சூத்தம் பெச்சி முகம் மங்கு கொடித்தேது பிள்ள கங்கு கொடித்தே தப்பேலது కోండ మీద పెరుకు మన అష్టకు పెరుగు ఇంటికాయట పెరుకు ఇక్కడ ఏమండే ఇక్కడ బయట వదిలేసలా చాటికళ్ళి మీరు కళ్ళు మూసుకుంటే ఏం ప్రయోజనం మేం కదా మూసుకోవాలి మేము మంచి కుర్రాళ్ళం ఒక్క పరుగు నుంచి బయట తీసిన పరిగెత్తండి మంత్రిగా చూడడం కష్టంగా ఉంది పిటిషన్ తీసుకొస్తే ఏం చేస్తారు పారేస్తారు బయట బయటలో కూర్చున్నారు పిచ్చిస్తాను ఎడిసన్ నీకు ఇవ్వడానికి వచ్చిన చోట అది మంత్రి ఇంట్లో బీడి ఎంటిస్తున్నావా తీసే బీడి దమ్ము ఇక్కడ ఏమైనా బోర్డు పెట్టారా నా చెయ్యి నా నోరు నా డబ్బు నేను ఇలాగే కొడతాను ఈ సొలువాగుడే వద్దునేది మనకు పని ఇవ్వాలి వర్షాలకు గాని తుఫానులకు గానీ పడిపోకుండా ఉండేలా మన పేద ప్రజలకు ఇల్లు కట్టేవమని మంత్రికి పిటిషన్ ఇవ్వడానికి వచ్చాం చాలా వినయంగా నడుచుకోవాలి అది మర్చిపోకు నేను మర్చిపోలేదయ్యా మంత్రులే మర్చిపోతున్నారు ఇది ఎన్నో పిటిషన్ తెలుసా పదిహేడో పిటిషన్ అదిగో పిలుస్తున్నారు వినయం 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 మంత్రిని కలిసి పిటిషన్ ఇవ్వాలి సార్ నాకు ఇచ్చేసాలండి ఓట్లు మంత్రిగా వేసాం ఎడిషన్ మాట చారొద్దు అందుకని ఒక్కొక్కరితో మంత్రి గారు విడిగా మాట్లాడతారా ఏమిటి విడివిడిగా కాళ్ళ మీద పడి కొట్టెత్తుకున్నట్టుంది యో నువ్వుకో అయ్యా అతనికి నోటు చూసి కాస్త ఎక్కువయ్యా మీరు మంత్రి గారితో చెప్పి మా కాలనీ జనాలకి ఇల్లు కట్టించండి అయ్యా అయ్యా మీరు చెప్తే తప్పకుండా అవుతున్నా వస్తానయ్యా చూరా వస్తాయ్యా